ఎప్పుడన్నా వచ్చినా అన్న వచ్చినా అంటే చిన్నప్పటికి పెద్ద జ్ఞాపకం ఎక్కువ లేదు కానీ ఎంపీ అయినాక తెలంగాణ ఏర్పాటు కావాలని ముఖ్య రెండు వేల పదమూడులో అప్పుడు అనేక సార్ నచ్చినాక ఒక మాట ఆదు రెండు వేల పద్నాలుగులో తెలంగాణ బిల్ ఫిబ్రవరి పదమూడు రోజు పార్లమెంట్ ఇంట్రడ్యూస్ అయ్యే రోజే సేమ్ డే వనం నుంచి దేవతలు కిందకి మన గజల కాడికి వచ్చి రోనది కరెక్ట్గా అంటే మనం అరవై ఏళ్ళ నుంచి జనం ఎట్లయితే తెలంగాణ కావాలి తెలంగాణ అంతకు ముందు కూడా ఏది ఎవరు వచ్చిన బెల్లం పెట్టుకొని జై సమ్మక్కసారమ్మ జై తెలంగాణ శివరాత్రి కూడా ఒకటి వచ్చేది ఆ తర్వాత నేను అక్కడ అప్పుడు ఎమ్మెల్యే ఉన్న రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు ఆ రోజు మేము ఆడ మీడియా పాయింట్ ఉంటుంది నాక మంచి అంటారు నాక మంచి అంటే అది సెక్యూరిటీ ఒకప్పుడు యుద్ధం అప్పుడు సొమ్మక్క సార్లమ్మ కాకతీయులకు వ్యతిరేకంగా పోరాటం చేసేటప్పుడు వాళ్ళ సైన్యాలు ఎక్కడి నుంచి వస్తున్నాయని వీళ్ళు ఒక మంచిలాగా హైట్ వేసుకుని అది ఇప్పుడు మనము ఒక పోలీస్ చెక్ పోస్ట్ లాగా ఇప్పుడు లాస్ట్కు మీడియా పాయింట్ అయిపోయింది అంతే ఆడ ఉండగానే సాయంత్రము ఒక రిపోర్టర్ వచ్చి

మొక్కుడు మనం జనరల్ గ్రామ దేవతలు కాబట్టి బాగా ఎక్కువ విశ్వాసం కదా సో అదే రోజు నాకు తెలుసు బచాయించాం అనుకున్నాం అంతా బచాయించడం బిల్ ఇంట్రడ్యూస్ అయిందారు చరిత్ర అమ్మలు కూడా పెద్ద కదా కూడా చాలా అంటే అంటే ఆ బిడ్డలుగా తర్వాత ఆ ప్రాంతం దేవుడి మొక్కు చాలా మంది మొక్కుకున్నారు ఆ మొక్కును ఈ దేవతలు జనంలోకి వస్తూ వస్తూ ఆ అజ్ఞాతంలో ఉన్న అరవై ఏళ్ళ బిల్లును పార్లమెంట్ లో ప్రపంచం ముందు పెట్టిరు అక్కడ ఉన్న తల్లి సోనియమ్మ కూడా వాళ్ళిద్దరు కూడా ఉండే సరే సుష్మా చేసింది వాళ్ళిద్దరు మన మీరా కుమార్ గారు సోనియమ్మ సుష్మా స్వరాజ్ అట్లా చాలా చాలా అంటే మహిమలు ఉన్నది అనడానికి అదొక నమ్మకం చాలా మంది ఇంత మంది ఆఫీసర్లు అక్కడ పనిచేస్తారు కదా ఎవ్వరికం కదా అందరు మంచిగా అంటే సంతోషంగా మళ్ళీ అందరు ప్రమోషన్లతోటి ఆనవాయితీగానే వస్తున్నది ఇన్ని లక్షల మంది ఒక దగ్గర వచ్చి ఉండడం ఆ మూడు రోజుల ఇంత బ్రహ్మాండంగా ఉండడం నిజంగా ఎన్ని లక్షల మంది వచ్చి ఇంత జరిగినా ఎటువంటి ఇబ్బంది లేకుండా పెద్ద అంటే తప్పు జరిగిందనో లేదా అటువంటి ఏం లేకుండా పోతుంటుంది కదా చాలా అమ్మవారి తప్ప అది ఎవరు మనందరం గొప్ప ఏర్పాట్లు వేస్ట్ ఇవన్నీ అంత అందుకే ఇప్పుడు ప్రియల కొత్తగా మేము మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక మనం అందరం కూడా మన ఆరు గ్యారెంటీలలో మహిళలు బస్ ఫ్రీ ఇచ్చాక నేను కొద్దిగా భయపడ్డా ఇంతమంది ఇప్పుడు రోజు ముప్పై నాలుగు లక్ష ముప్పై ఎంత జరిగింది పద్నాలుగు కోట్లు దాటిపోయింది అలా రోజు సంఖ్య మహిళలు పెరుగుతూ ఉంది అయితే ఈ సమ్మక్క సారకు చేస్తే బస్సులు మేనేజ్మెంట్ అయిద్దా కాదని భయపడి మీటింగ్ రోజు కూడా ఏం చెప్పినా చూడు దేవ దేవాలయం కార్యక్రమాలు నిర్వహించేది ఒకరైతే వచ్చి పోయేటప్పుడు జనానికి సంబంధించి ఒకరైతే బస్సుల నిర్వహణ స్పెషల్ ఆఫీసర్ పెట్టి క్రౌడ్ మేనేజ్మెంట్ చేయకపోతే ఇబ్బంది అవుతుంది ఒక్క బస్సు ఎక్కడైనా ఇబ్బంది టైర్ వాళ్ళకి ఇప్పుడు అదంతా నేచర్గా టైర్ కి ఏమైనా అనుకో బస్ అయిపోయింది మొత్తం ఎంత కిలోమీటర్ ట్రాఫిక్ అవుతుంది అందుకే మధ్య మధ్యలో ట్రైన్లు పెట్టడము ఇటువంటి వ్యవహారం చేయకపోతే నడుతుంది అని మనం ఎలా జరుగుతుంది అయితే ఫస్ట్ మీ శాఖ నుంచి మహిళలకు బస్ ఫ్రీయే కాకుండా ఇప్పుడు జాతరకు కూడా నాకు డౌట్ ఉండే అసలు మరి ఇస్తారా ఇయ్యారా ఇస్తారా ఇయ్యారా ఎందుకంటే క్రౌడ్ ఎక్కువ ఉంటది మేనేజ్ చేయడం కూడా కష్టమే బస్సులు కూడా మనకు సరేరా అంత గతంలో చూస్తే బస్సులను పట్టించుకునేది లేదు రిపేర్లు లేవు ఆగమాగా ఉన్నాయి ఆర్టీసీ కొద్దిగా పేమెంట్ అదేంటి ఫైనాన్స్ మినిస్టర్ డిప్యూటీ సీఎం గారు కానీ లేదా ఆర్థిక శాఖ ఎప్పుడప్పుడు చేస్తారు ఎందుకంటే మహిళలు అంతా హ్యాపీగా ఉన్నారు వాళ్ళు ఎక్కడికైనా ఫ్రీ అవుతుంది ఇంకోటి ఏంటంటే ఇవను ఎక్కడికన్నా ఊరు నుంచి పక్కకు పోయి టీ షాపింగ్లో షాపింగ్ లో మాల్ కొనుకుంటున్నాను రెండోది దేవాలయాలకు విపరీతమైన నష్ట జరిగింది బంధువులని తల్లిగారు చూడడానికైనా బిడ్డ దగ్గరకైనా హాస్టల్ దగ్గర పిల్లలకి అసలు మామూలుగా ఫ్రీక్వెన్సీ ఎరగలేదు వాళ్ళందరూ హ్యాపీ నిజంగా మనం ఏదైతే మాట ఇచ్చినో నేనైతే ఎన్నికలు చెప్పిన నా తెలంగాణ అక్క చెల్లెలకు అత్తగారింటికైనా అవ్వగారింటికైనా వెయ్యపురాలు భోజనం పెట్టినా పోతానే బస్ ఫ్రీ చూడు దాంతో చాలా పెద్ద ఒక జరిగింది మనం మళ్ళా మళ్ళా గ్యాస్ కూడా అనేది మహిళల సంబంధించి చాలా పెద్ద హ్యాపీ బాగా కరెంటు బిల్ కూడా ఆలే కదా కరెంటు బిల్ మూడు వేలు అంటే అసలు అయితే అసలు వాళ్ళు మనల్ని కాంగ్రెస్ మనం ఇలా అదృష్టం అందరం మహిళలు చెప్తున్నారు ఉమెన్ గ్రూప్ స్వయం సహాయక సంఘాలలో మన మీటింగ్ కదా వాళ్ళకి నెలకు నాలుగు నుంచి ఐదు వేలు మిగులుతున్నాయి భారం ఉండేది ఎందుకు అంటే మేము బస్ ఫ్రీ ఎక్కుతాను వేరే కెళ్ళిపోతే బస్సు ఖర్చు వచ్చేది ఆ బస్సు కిరాయి కట్టకుండా మేము ఏడికి పోయినా కూడా చేసుకొని వస్తాను మహిళా సంఘాలలో కూడా నాలుగు నుంచి ఐదు వేలు భారం మాకు తగ్గింది మీ గవర్నమెంట్ వచ్చిన చదువుకున్న పిల్లలక్క నేను నిజామాబాద్ సడన్ గా ఆరు మూడు వందల ఒక్క రూపాయల టికెట్ మంచి పోతుంది వస్తుంది ఒకసారి చాలా కన్వినియన్ ఎందుకంటే సమ్మక్క కూడా ఏర్పాట్లు బాగా చేయాలని మనం బస్సులకు సంబంధించి దాదాపు ఆరు రోజులు బస్సులు పెట్టి మేనేజ్మెంట్ కూడా స్టాఫ్ మా ఎండి గారు కూడా చెప్పిన మా సెక్రటరీ కూడా అందరూ మొత్తం అన్సార్ అంటే అందరూ వస్తారు అన్ని రకాల ఏర్పాట్లకు ఎక్కడ ఇబ్బందులు ఎక్కువ చేయాలని గవర్నమెంట్ కూడా అటువంటి ఆలోచనతోనే మనం కూడా అందరం చేస్తున్నాం కాబట్టి ఆ సమ్మక్క సారక్క కూడా భగవంతుని అందరూ ఇంకోటి ఏంటంటే గొప్ప విషయం ఏంటంటే మనం ఈసారి అందరూ కూడా ఖచ్చితంగా ప్రతి తెలంగాణ బిడ్డ ఇంటికి మనం బంగారం అంటే బెల్లం ఏదో ప్రసాదం పంపాల్సిందే ఆ కార్యక్రమంలో మీరు మనం తప్పకుండా నిర్వహించాల్సిన అవసరం ఉంది అది ఎంత రన్న కానీ మనకు అన్ని గ్రామ సేవకుల ద్వారా అవసరమైతే ప్రతి నెట్వర్క్ ఉంది అలా పంచాయతీ డిపార్ట్మెంట్ కావచ్చు లేకపోతే మనం ట్రాన్స్పోర్టేషన్ కూడా మనం మా ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ ఉన్నాయి మా దగ్గర నాటిస్తుంది మేము ఇంకోటి ట్రాన్స్పోర్ట్లో గూడ్స్ పెట్టాం కదా సో మనం అందరం పంపుదాం తప్పకుండా మనం భగవంతుడు ప్రకృతి మంచిది అంటే ఊరు ఊర్లో ఉండే దేవతల నమ్మకాలను నమ్మకాలు ప్రజలకు ఇంకా బలంగా ఉన్నాయి ఒక అంటే వాళ్ళ ఆదివాసీ బిడ్డలు ఆదివాసీ సమాజం అప్పుడు ఇబ్బంది పడ్డది అప్పుడు వాళ్ళకు వ్యతిరేక అప్పుడున్న రాజులకు వ్యతిరేకంగా పోరాటం జరిగింది కానీ తల్లి అవును తల్లి బిడ్డ సినిమా సినిమా బయట కూడా ప్రొజెక్షన్ అంటే అప్పుడు పదమూడవ శతాబ్దంలో కాకతీయులు పరిపాలించారు మన ఏరియా అటు కూడా మన గోదావరి ప్రాంతం అంతా కూడా వాళ్ళ కంట్రోల్ లో ఉండే అంటే కప్పం కట్టం అనేది పన్నులు పన్నులేస్తే అప్పుడు ఏడు సంవత్సరాలు కరువు ఈ కరువులో మేము కప్పం కట్టలేము మేము తినడానికి దొరుకుతలేదని మన సామంత రాజు రాజు సాంతరాజు సాంతరాజులు జమీందారులు జాగిరిదారులు పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్రం అంతా కూడా వాళ్ళదిలే రాజ్యం మళ్ళీ ఎట్లయితే స్వతంత్రం వచ్చి మనం భారతదేశంలో వాళ్ళతో కాంగ్రెస్ స్నాకరా ఎమ్మెల్యే లబ్ధిలో అయిపోయి మళ్ళీ ఇప్పటికాలేమో దాని తర్వాత తెలంగాణకు జమ వచ్చింది మళ్ళీ ఆనడమో మనం భుక్తి భుక్తి కోసం మేము భృతి కోసం అన్నాము ఇలా నీళ్ళు నిధుల కోసం ఆనాడలో కలిసి మళ్ళీ ఆయన ఇబ్బంది పెడితే మేము కట్టలేమంటే కాకతీయులు యుద్ధం ప్రకటించిండ్రు వాళ్ళ దగ్గరేమో మంచి ఆధునాదమైన పెద్ద ఆయుధాలు ఆధునిక ఆయుధాలు మన దగ్గర ఏమో బల్లలు బర్సెలు బాణాలు అట్లా కూడా పాపం యుద్ధం చేసి మంచిగా కాడికి వచ్చినాక వెనక నుంచి కాకతీయ సైనికుడు వెనక నుంచి సమ్మక్కను బర్షతో పొడిసి ఆమె వెళ్ళి ఆ చిలుకల అదృశ్యం అయిపోయింది ఇంకా కనపడకుండా ఆమె వాటిని వస్తువులు దొరికినాయి అట్లా ఆమె దొరకలేదు అట్లా దేవతగా మారి ఇప్పుడు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి గుట్ట మీద నుంచి కుంకుమారి రూపంలో ఆమె వస్తువులు తీసుకొచ్చి ప్రతిష్ఠింపజేస్తారు ఆ నాలుగు రోజులు ఆ మూడు రోజులు గద్దెల మీద ఉంటుంది ఆ తర్వాత మళ్ళీ శనివారం రోజు జాతర ఏ వారమన్నా రాని బుధవారం స్టార్ట్ అవుతుంది శనివారం నాడు ఎండ్ అవుతుంది అది ఏ తారీఖు అన్న కానీ ఏ నెలన్నా కానీ వారాలు మాత్రం బుధవారం నాడు సారలమ్మ వస్తుంది గద్దెలమ్మికి బేస్తవారం నాడు సమ్మక్క వస్తుంది శుక్రవారం నాడు అందరు దేవతలు ఉంటారు పగిడిద్దరాజు గోవిందరాజు గోవిందరాజు ఏమో సార్లమ్మకు పడతావు పగిడిద్ద ఏమో సమ్మక్కకు పడతావా సమ్మక్క సారలమ్మ తల్లి జంపన్నేమో కొడుకు సమ్మక్క కొడుకు అక్కడ ఆయన వాగుకాడ సెక్యూరిటీగా ఉంటాడు అంటే అక్కడ ఉంటే ఆయన అంటే సైన్యాన్ని ఆపలేక అవమానంతో వాళ్ళ పాటు అనేది ఒక కథ అంటే ఆ వాగుంది కదా జంపన్న వాగు అక్కడ దాని పేరు ఒకప్పుడు వాగు అని ఉండేదట ఆయన చనిపోయింది కాబట్టి ఆయన పేరు మీద జంపన్న వాగు జంపన్న అని వచ్చింది ఇప్పుడు కూడా మనకు ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై నాలుగు వరకు ఉంటుంది ఇరవై ఒకటి సార్ సార్లమ్మ వస్తుంది గద్దె మీదకి ఇరవై రెండు నాడు సమ్మక్ వస్తుంది ఇరవై మూడు అందరు దేవుళ్ళు ఉంటారు ఇరవై నాలుగు సాయంత్రం మళ్ళీ నాలుగు గంటలకు మళ్ళీ యథావిధిగా చిలకల గుట్టకు సమ్మక్కి వెళ్తుంది కన్నెపల్లికి సార్లమ్మ వెళుతుంది గోవిందరాజు అక్కడ కొండాయి విలేజ్ వెళ్తారు మళ్ళీ అక్కడ వాళ్ళకు గుడులు ఉంటాయి అక్కడ ఆ గుట్టలైతే మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ జాతర కూడా ఊర్లలో మళ్ళీ చేస్తారు తిరుగువారం జాతర ఎదురు పిల్లలు ఇచ్చేమో ముందు వారం ముందే వచ్చే వారం బుధవారం అడికెళ్ళి బుధవారం ముందే చాలా మంది మన తెలంగాణలో అందరు కూడా జాతరకు ఉన్న అంటే ఖచ్చితంగా వచ్చి ఇక్కడ మౌ చూసుకొని అక్కడికి వస్తారు మేము కూడా మా అమ్మ నాన్న అంత ఫ్యామిలీ అంతా ఫస్ట్ ఆడికి వచ్చి ఆడికి పోయి తర్వాత ఇక్కడికి పోవడం మన శివరంగా వచ్చే అసలు ఎవడు వాడరు మా ఊరు కదా లక్ష్యాల మంది ఉంటారు కానీ మారాలి అది ఇంకా మార్చాలి అర్ధాలు అంటే ఇప్పుడు మందులు వంద వంద పోట్లు సరిగా లేదు అక్కడ ప్రస్తుత శివాలయాలు నిర్లక్ష్యం ఉంటే సరే మేము ఇప్పుడు దాన్ని నేను మిత్రుడు శాసనసభ్యుడు ఆలోచన కలిసి చేయాలనే ప్లానింగ్ చేస్తున్నాం దానికి డెవలప్మెంట్ అందుకే వీటి డెవలప్మెంట్ కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర పెట్టాం దీనికి లింక్స్ ఇప్పుడు కూడా మనం బ్యాటెక్ బడ్జెట్ చదివినప్పుడు మన పెద్ద దేవాలయం నేను అలా కాకుండా ఇవన్నీ చేస్తాం ఏదైనా మొత్తానికైతే అక్క సమ్మక్క సార్ అక్క పోతున్నా అంతమంది అమ్మవారిని ఈ కార్యక్రమం ఎటువంటి విఘ్నాలు లేకుండా అందరు భక్తులు వచ్చి మంచిగా ప్రభుత్వం ఇచ్చిన ఉచిత బస్సు కావచ్చు అక్కడ మనం మీరు మనం ఇప్పటికీ ఏర్పాటు చేస్తున్న సౌకర్యాలు కావచ్చు ఏదున్నా లోకల్గా మీరు నేను స్కూల్ కూడా ఉన్నా మీరు బస్సులు పోతాంటే ఇవ్వండి అన్ని బస్సులనే రావాలి అందరు ఇళ్లనే కాదు స్కూల్ బస్సులు ఫ్రీ ఇవ్వండి ఎవరికి వాహనాలంటే వాళ్ళకు వాళ్ళ ఫ్యామిలీ ఇంకోర పోతా ఇవ్వండి అందరూ మొత్తం ప్రజారహనం మీద ఆధారపడితే ఇబ్బంది అవుతుంది వస్తుంది కాబట్టి అందరు కూడా అన్ని రకాలుగా ఎవరు ఇప్పుడు భక్తులకు దేవునికి ఎట్లా సాయం చేయాలంటే అట్లా సాయం చేయండి కొందరు ఉండేళ్ళు వేస్తారు కొందరు నలుగురు అన్నదానం పెట్టి కార్యక్రమం అట్లా అందరు స్వచ్ఛంద సంఘాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు సౌకర్యాలు ఏమైనా కూడా ఒకసారి నీళ్ళు ఇచ్చడం నీళ్ళ సబ్లయర్లు కావచ్చు భోజనం వాళ్ళు కావచ్చు లేకపోతే ఇతర స్నాక్స్ ప్రిపేర్ చేసిన చాలా మంది ఇప్పుడు అటువంటి ఒక్కరికి వాళ్ళు వచ్చి సాయం చేయమని కూడా మనం అందరం కూడా ప్రభుత్వం తరఫున కోరుతాను ఈ సమ్మక్క సారక్క అనేది రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమం జాతీయ స్థాయిలో జాతీయ స్థాయిలో కూడా గుర్తించాలని చెప్తాను ఇప్పుడు మాటలే మాట్లాడతారు నేషనల్ ఫెస్టివల్ ఏమంటే అది కూడా చేయాలి ఇవన్నీ ఉన్నాయి అన్నిటికి సంబంధించి తప్పకుండా మనం మళ్ళీ నాలుగు అందరి పండుగ ఇది అందరు కూడా దీనికి ఈ కార్యక్రమం కావాలని చెప్పి మళ్ళా ఒకసారి అందరం కుటుంబ పరం కూడా వస్తాం అందరికి స్వాగతం సమ్మక్క సారక్క అందరికీ విజయవంతంగా భగవంతుడు అమ్మవారి ఆశీర్వాలు ఉండాలని కోరుకుంటున్నారు